Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు, మిస్ అవ్వకుండా. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోనైతే లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2015 మోడల్ అప్పి ఆటో ఫ్రెండ్స్. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఫుల్ బోర్ చేపించి రెడీగా ఉంది. ఈ బండి యొక్క టైర్లు వచ్చేసి 3 సీల్ టైర్స్ అండి. 3 సీల్ టైర్లు ఉన్నాయి. మరియు ఇంజన్ బోర్ చేపించి ఒక నెల రోజులు అవుతుందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి మొత్తం ఒరిజినాలిటీ ఉంది ఫ్రెండ్స్. లోపల చాయిస్ ప్లాట్ఫారాలు మొత్తం అంతా ఒరిజినాలిటీ ఉంది. ఎక్కడ కూడా చాయిస్ ప్లాట్ఫారాలు కట్టించలేదు. మొత్తం ఒరిజినల్ పెయింట్తో ఉంది. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. బండికి అయితే ఎక్కడా కూడా మన ఏ మైనర్ రిపేర్లు కూడా ఏమీ లేవు. ఫుల్ బోర్ చేపించి రెడీగా ఉంది. కాకపోతే మీరు టాప్ సీలింగ్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు, లేదా అవసరం కూడా లేదు. చాలా అంటే చాలా బండి కండిషన్ పరంగా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. 2015 మోడలు మన యూబీ బండి అండి ఇది. బండి పేపర్లు కూడా ఓకే ఉన్నాయైతే ఓనర్ చెబుతున్నారు. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 55,000 రూపాయలు చెబుతున్నారు. ఇది ఏమీ ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండి చూసుకొని రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. దానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఈ బండి వచ్చేసి నా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నది ఫ్రెండ్స్. మీరు నాకే కాల్ చేసి డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఒక ఫైనల్గా ఒక 5,000 తగ్గించి 50,000కి బండి అయితే ఇస్తానని అయితే చెబుతున్నారు. అంతకంటే రేటు ఇంకా తగ్గదు ఫ్రెండ్స్. 50,000 ఫిక్స్ అమౌంట్. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అయితే బండి వచ్చేసి ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలంటే మీరు నాకే డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి ఫ్రెండ్స్. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం మణుగూరు లోకల్లోనే ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోలో నా నెంబర్ ఉంటుంది, టైటిల్లో కూడా నా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా నాకే కాల్ చేసి బండి గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, టైంపాస్ కాల్స్ అసలు చేయకండి friends. Thank you for watching friends. మరొక వీడియోతో కలుద్దాం.